మీరు చూస్తున్నారు ఇక్కడ పది డబ్బాలు ఉన్నాయి. ఈ పది డబ్బాలు పగలగొడితే మనకి ఇరవై రూపాయలు వస్తాయి. ఆ ఇరవై రూపాయలని ఆంధ్రాకి తెలంగాణకి డొనేట్ చేయబోతాం. ప్రియమైన మిత్రులందరికీ రిపబ్లిక్ డే శుభాకాంక్షలు. ఈరోజు మనం ఓ మంచి పని అయితే ప్రారంభించాం. ఏందయ్యా మంచి పని అంటే, ఈరోజు నుంచి ప్రతిరోజు రాష్ట్రం కొరకు, దేశం కొరకు ఐదు నిమిషాలు పనిచేస్తాం. అంటే మన తెలుగు రాష్ట్రం కొరకు ఇంతకుముందు నేను ఒక అదంతా నేను ముందుకు చెప్తాను. ఏం చేస్తానంటే ఒక ఏడు నెలలు విజయవాడలో వరదలు వచ్చిన కాడ నుంచి ప్రతిరోజు ఐదు నిమిషాలు నా జీతంలో నుంచి సీఎం రిలీఫ్ ఫండ్కి అయితే డొనేట్ చేయడం జరిగింది. అయితే తర్వాత ఒక ఏడు నెలల తర్వాత అది క్యూఆర్ కోడ్ అనేది ఆగిపోయింది. కానీ ఇప్పుడు మరలా నేను ఈ రిపబ్లిక్ డే సందర్భంగా ఈరోజు ప్రారంభిస్తా ఉన్నా. ఇంతకుముందు ఒక్క మన తెలుగు రాష్ట్రానికి నేను డొనేట్ చేశా. మరి నేను నా ఉద్దేశం ఏంటంటే నేను ఒక్కనే చేయటం కాదు, ఇంకా అనేక మంది మన రాష్ట్రం కొరకు పనిచేయాలని, వాళ్ళు సీఎం రిలీఫ్ ఫండ్కి డొనేట్ చేయాలని ఒక జస్ట్ ఒక ఐదు నిమిషాలు వాళ్ళ కూలి వేతనం అలాగ అనేకులు ప్రేరేపించబడతారని నేను అనుకుంటున్నాను. అవి <clears throat> మరి అది సాధ్యపడిద్దా? పది రూపాయలు పెద్ద విషయం కాకపోవచ్చు. రోజు కొంతమంది పెట్లు పెట్లు సిగరెట్లు తాగుతారు, పదులు ఇరవైలు టీలు తాగుతారు. కానీ ఒక పది రూపాయలు రాష్ట్రం కొరకు వెచ్చించగలరా అంటే అది ప్రశ్నార్థకంగా ఉండిద్ది. ఎందుకంటే నేను గడిచినప్పుడు ఒక సంవత్సరంలో ఏడు నెలలు డొనేట్ చేసినప్పుడు ఏం జరిగిందంటే, ఒక రోజు రెండు రోజులు ఫోన్పేలో లేనప్పుడు మూడో రోజు ముప్పై రూపాయలు నలభై రూపాయలు వేయాలంటే కొంచెం కష్టంగా ఉండిద్ది. కానీ రోజు పది రూపాయలు అనేది కూడా కష్టమైంది. అయితే ఈరోజు మనం డబ్బులు డొనేట్ చేయడానికి ఈ డబ్బాలు అయితే మీరు చూస్తున్నారు ఇక్కడ పది డబ్బాలు ఉన్నాయి. ఈ పది డబ్బాలు పగలగొడితే మనకి ఇరవై రూపాయలు వస్తాయి. ఆ ఇరవై రూపాయలని ఆంధ్రాకి తెలంగాణకి డొనేట్ చేయబోతాం. కనబడుతున్నానా?
ఇరవై రూపాయలు ఆంధ్రాకి,
ఇదేం పగలట్లేదు, మూత తీయాలా?
తెలంగాణకి ఆంధ్రాకి తెలంగాణకి డొనేషన్ చేస్తానంటే ఇరవై రూపాయలు.
అండి ఈ డబ్బా ఒక్కో డబ్బా పగలగొట్టినందుకు గాను రెండు రూపాయలు ఇస్తాడు మన ఓనరు. డబ్బా వెనక్కొట్టినందుకు రెండు రూపాయలు అనమాట. కాబట్టి ఈరోజు డొనేట్ చేయడం కొరకు నేనైతే ఈ డబ్బాలు వెనక్కొడుతున్నా. కొద్దిగా పగలగొట్టేటప్పుడు ఆయాసం వచ్చింది, కానీ అవన్నీ ఈ డబ్బా పగలగొట్టేటప్పుడు మూత తీయాలి. లేకపోతే ఫస్ట్ డబ్బా కొట్టినప్పుడు అనగల ఏందా అనగట్లేదని చూస్తే దానికి మూత ఉంది, అంటే గాలి బయటికి పోదు కాబట్టి.
జనరల్గా డబ్బాలు కొట్టే పని కాదు మనది, మనది లోన పని. అంతకుముందు కట్టెల జాని అని కొట్టేవాడు పాపం. కట్టెల జాని చచ్చిపోయాడు. ఆ కట్టెల జాని చచ్చిపోయినాక దీన్ని ఎందుకు ఆ డబ్బా ఎత్తుగా నలగొట్టేది, డైరెక్ట్గా బండిలో వేయొచ్చుగా అంటే ఎక్కువ స్పేస్ ఆక్రమించింది. అందుకని ఈ డబ్బాలు నలగొడతా ఉంటారు. డబ్బాలు నలగొట్టేటప్పుడు కూడా ఆ మూతి మనకల్లా ఉండకూడదు, ఎందుకంటే ఆయిల్ అంతా వచ్చి గొడ్ల మీద పడిద్ది. ఒక్కోసారి మలాటి కూడా కాలు మీద పడిద్ది. మనకి ఈ గొట్టం అలవాటు లేదు, మనం లోన పనిచేసేది. కానీ ఈరోజు ఇరవై రూపాయలు సంపాదించడం కోసం డబ్బాలు అయితే పాల్గొడుతున్నాం. అబ్బో పది ఇరవై రూపాయలు సంపాదించాలి, రెండు రాష్ట్రాలకి డొనేట్ చేయాలి రోజు. ప్రతిరోజు ఆంధ్ర కోసం, పోయిన సంవత్సరం ఆంధ్ర కోసం పనిచేసా, ఈ సంవత్సరం ఆంధ్ర తెలంగాణ రెండు రాష్ట్రాలకి ఎట్టయినా సరే. అదండి సంగతి. గాంధీజీ కలలు కన్న స్వరాజ్యం సాధించే సమరంలో అమర జ్యోతులై వెలిగి ధృవతారలు కన్నది నా దేశం, చరితార్థులు కన్నది నా భాగ్యోదయ దేశం నా దేశం. కొద్దిగా కొట్టేటప్పుడు రొప్పొచ్చిద్ది, అవన్నీ సహజం. ఆయిల్ పడిందిగా. ఎవడు రానా భరతమాతని కప్పమడిగిన దుష్టుడు, ఎవడు ఎవడా పొగరు బట్టిన తెల్ల దొరగాడెవ్వడు, బ్రతుకు తెరువుకు దేశమొచ్చి బానిసలునగా మమ్ము నుంచి పన్నులడిగే కొమ్ములొచ్చిన దమ్ములు ఎవడికి వచ్చరా అని పెళ పెళ సంకెళ్ళు తెంచి స్వరాజ్య పోరాటమించి ఊరి కొయ్యల ఉగ్గుపాలు తాగాడు. పుణ్యభూమి ఒడిలోనే ఒరిగాడు. ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది తొమ్మిది పది పది డబ్బాలు అయితే కొట్టడం సరిపోయింది ఈ రోజుకి. డబ్బులు అన్న బీస్ రూపాయదే పది డబ్బాలు కొట్టా అన్న, ఇరవై రూపాయలు.
ఇరవై రూపాయలు ఫోన్పే చేయాలా? ఏది చేయాలా?
పోయిన సంవత్సరం ఆంధ్రాకి చేశా, ఇప్పుడు ఆంధ్రాకి తెలంగాణ రెండు రాష్ట్రాలకి
రెండు రాష్ట్రాలకి.
రెండు రాష్ట్రాలకి రాష్ట్రం కోసం ఐదు నిమిషాలు పని చేస్తున్నా ఇప్పటి నుంచి. అది మనకైతే పది డబ్బాలు అనగొట్టినందుకు ఇరవై రూపాయలు అయితే రావటం జరిగింది. ఈ ఇరవై రూపాయలని ఇప్పుడు ఆంధ్రాకి పది రూపాయలు, తెలంగాణకి పది రూపాయలు అయితే డొనేట్ చేయబోతున్నా. మీకు కూడా అంటే నేను ఆంధ్రాకి తెలంగాణకి ఒక రాష్ట్రానికి సరిపోద్దిగా, ఎన్ని రాష్ట్రాలకి ఎందుకు అంటారా? అంటే నా ఉద్దేశం ఏంటంటే మన రాష్ట్రానికి ఇంకా అనేకులు, నేను ఒక్కడు చేస్తే పది రూపాయలు ఏం కాదు, కానీ అనేక మంది చేయాలి. సాధ్యపడిద్ది అంటే నేను ప్రారంభిస్తున్నా ఒక మంచి సీడ్, గుడ్ సీడ్ అనమాట. ఒక మంచి విత్తనం అనేది మన జీవితంలో దేశానికి ఎంతో కొంత ఇవ్వాలి కదా అన్నట్టు ఈరోజు అయితే ప్రారంభిస్తున్నాను. ఆంధ్ర కోసం ఐదు నిమిషాలు, తెలంగాణ కోసం ఐదు నిమిషాలు. మీరు కనుక ఆంధ్ర వాళ్ళైనా తెలంగాణ వాళ్ళైనా ఈ వీడియో చూస్తున్నట్టయితే మీ రాష్ట్రం కోసం కేవలం ఐదు నిమిషాలు పనిచేస్తే మీ రోజు వేతనంలో ఎంత వచ్చిందో అంతే ఉండి పది రూపాయలు అక్కర్లా, ఐదు రూపాయలు వచ్చిద్దా? కొంతమందికి వంద రూపాయలు రావచ్చు, వెయ్యి రూపాయలు రావచ్చు. ఐదు నిమిషాలు కనీసం పది రూపాయలను డొనేట్ చేయడానికి సహాయం చేయండి. ఈ నా చిన్న ప్రయత్నం కనుక మీకు నచ్చితే లైక్ చేయండి. ఒకవేళ మీకు కూడా ఈ ఆలోచన బాగుంది, మీరు కూడా ట్రై చేస్తాము అని అంటే ఒక కామెంట్ చేయండి. Santhosh dasavataaram అనే ఈ ఛానల్ని కొత్తగా ప్రారంభించాను. గత ఐదేళ్ల క్రితం ప్రారంభించాములేండి అదంతా. అయితే ఇప్పుడు నేను సీరియస్గా తీసుకోవాలనుకుంటున్నా. Thank you. మీ అందరికీ మరోసారి రిపబ్లిక్ డే శుభాకాంక్షలు. ఇట్లు మీ సంతోష్.